Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామంలో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. కీర్తన గ్రంథం నలభై రెండవ అధ్యాయం ఐదో వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. నా ప్రాణమా, నీవేల కృంగియున్నావు? నాలో నీవేల తొందరపడుచున్నావు? దేవుని యందు నిరీక్షణ ఉంచుము. ఈ భూమి మీద ఉన్న ప్రతి మనిషికి ఏదో ఒక సమయంలో కృంగుదల అనేది వస్తుంది. చిన్నవారిని మొదలుకొని ముసలివారి వరకు ధనం ఉన్నా లేకపోయినా అన్నీ ఉన్నాయిలే నాకేంటి అనుకున్న వారైనా కృంగుదల అనేది మాత్రం వాళ్ళని వదలట్లేదు. సాధారణంగా మనం ఏదైనా జరగాలి అని అనుకుంటాము, ఏది జరగాలని చాలా ఆశపడతాము, ఎదురు చూస్తూ ఉంటాము. అది మన జీవితాల్లో జరగకపోతే ఇంకా ఇంకా ఆ జరగాల్సిన కార్యం వెనక్కి అయిపోతూ ఉంటే అప్పుడు బాగా కృంగిపోతాం. ఈ కృంగుదల మన ప్రాణాల మీద కూడా తీసుకొస్తుంది. బ్రతకాలని ఆశున్నా బ్రతకలేకపోయే పరిస్థితికి వస్తున్నాం. కారణం అనుకున్నది జరగకపోవడం. మనం బయటికి కనపరచలేక లోలోపలే ఉంచుకొని ఆ ఆలోచనల్ని, కోపాన్ని, నిరుత్సాహాన్ని రోజు రోజు అదే ఆలోచనలతో పేరుకుపోయి అదే కృంగుదలగా మారిపోతుంది. కొన్నిసార్లు మన పరిస్థితులు మార్చలేక ఏమీ చేయలేని నిరుత్సాహ స్థితిలో మనం ఉండిపోతాం. ఇక నా జీవితం ఇంతే, ఏమీ మారదు, ఎప్పటికీ మారదు, జీవితం అసలు జీవించడం కూడా వ్యర్థమే అనిపిస్తూ ఉంటుంది. ఈ కృంగుదల నుండి మనం ఎంత బయటికి రావాలి అని ప్రయత్నించినా అది కొంతసేపే. మంచి పాట విన్నంతసేపు, మనకి నచ్చిన వారితో కొద్దిసేపు బయటికి వెళ్ళినప్పుడు కాసేపే ఆ ఆలోచనల నుండి మనం బయటకు వస్తాం. కానీ మరలా ఇంటికి రాగానే ఏదో తెలియని బాధ, వేదన వెంటాడుతూ ఉంటుంది. ఆదివారం వాక్యం విన్నంతసేపు బాగుంటుంది, ఆదరణగా అనిపిస్తుంది. తిరిగి ఇంట్లోకి రాగానే మరలా ఏదో తెలియని వెలితి, నిరుత్సాహం. మనం ఆ ఆలోచనల నుండి బయటికి రావడానికి కొన్నిసార్లు రకరకాల పనులు కూడా కల్పించుకుంటూ ఉంటాం. కృంగుదల అనేది సాతాను మన జీవితాన్ని నాశనం చేయడానికి వేసే ఒక పెద్ద వల. దానిలో చిక్కుకున్న విశ్వాసులమైన మనకు కూడా తెలుసు అది అపవాది కార్యమని. కానీ దాన్ని మనం జయించలేకపోతున్నాం. ప్రతి ఒక్కరికి సంతోషం ఉంటుంది, కన్నీరు ఉంటుంది, దుఃఖం ఉంటుంది, చెప్పలేని ఆనందం కూడా ఉంటుంది. కానీ మనం చేసే పొరపాటు ఏంటో తెలుసా? సంతోషాన్ని చాలా త్వరగా మర్చిపోతాం, కానీ మన దుఃఖాన్ని పదే పదే గుర్తు చేసుకుంటూ ఉంటాం. కానీ దేవుని ఆలోచన ఏంటంటే మనల్ని ఈ కృంగుదల నుండి శాశ్వతంగా విడిపించాలి అని. పరిశుద్ధ గ్రంథంలో గొప్ప గొప్ప విశ్వాసులను పిలువబడిన వారు మనలాగే కృంగుదలకి లోనవుతారు. దావీదు గారి కీర్తనలు చూస్తే మనకి బాగా అర్థమవుతుంది. కోరహ కుమారులు అంటారు, నా ప్రాణమా నీవేలా కృంగిపోతున్నావు? ఆ కృంగుదల నుండి శాశ్వతంగా విడిపించగల దేవుని యందు నిరీక్షణ ఉంచు అని.
ప్రవక్త అయిన యోనా గారు యోనా గ్రంథంలో అంటారు, నేను బ్రతుకుట కంటే చచ్చుట మేలు అని. యోబు గారు అంటారు, నాకు నెమ్మది లేదు, సుఖము లేదు, విశ్రాంతి లేదు, శ్రమయే సంభవించుచున్నది. పుట్టుకలోనే నేను ఎలాగూ చావకపోతిని, పుట్టేటప్పుడే చనిపోయి ఉంటే బాగుండేది కదా అని కొన్ని సందర్భాల్లో మనం కూడా అనుకునే ఉంటాం. గొప్ప ప్రవక్త అయిన యిర్మీయా గారు అంటారు, ఎన్నో శ్రమలు, ఎన్నో బాధలు, మనుషుల తృణీకరణ పొంది ఎంతో వేదనతో అంటాడు, కష్టాలు శ్రమలు చూడ్డానికైనా నేనుంది, గర్భంలో నుండి నేను బయటకు వచ్చింది అని. ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, వీరందరూ ఎంత కృంగుదలకు లోనైనా వారు దాన్ని జయించారు. అపవాది పెట్టిన శోధనల నుండి అధిగమించారు. వారి నిరీక్షణ ఓడిపోలేదు, ప్రాణహాని చేసుకోలేదు. దేవుని యందు నిరీక్షణ ఉంచారు, జయవీరులుగా నిలిచారు. ఈరోజు కూడా మనకు ఒక ఇన్స్పిరేషన్గా మన ముందున్నారు. కానీ మనం జయించలేకపోతున్నామంటే మన నిరీక్షణలోనే లోపం ఉంది. కృంగుదల మనల్ని దేవుని నుండి, మనుషుల నుండి కూడా దూరం చేస్తుంది. నా జీవితంలో దేవుడొద్దు, మనుషులొద్దు అనేలాగా చేస్తుంది. కానీ దేవునికి మన జీవితంలో కలిగిన ప్రణాళిక ఒక వెలుగు లాంటిది. మొదట ప్రయాసగా ఉంటుంది, మొదట దుఃఖంగానే అనిపిస్తూ ఉంటుంది. కానీ ఏలియా గారి దేవుడు అంటున్నారు, ఏలియా పారిపోయి ఎక్కడో గుహలో ఉన్నప్పుడు దాక్కుంటాడు. ఆ గుహలో నుంచి గుహలో నుండి బయటికి రా అని దేవుడు పిలుస్తున్నారు. అదే దేవుడు ఈరోజు మనతో కూడా మాట్లాడుతున్న మాట ఏంటంటే, మన కృంగుదల నుండి మనకి బయటికి రావాలి అని. దానికి దారి దేవుని యందు నిరీక్షణే. ఆ నిరీక్షణతో దేవుడు మన కోసం సిద్ధపరిచిన వెలుగుమయమైన జీవితంలోకి మనం ప్రవేశిద్దాం. అటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప దేవా, మీకు వందనాలు తండ్రి. మీరు మాకు ఇచ్చిన మరొక నూతన దినానికే వందనాలు దేవా. ఈరోజంతా కూడా మీ కృపలో, మీ రెక్కల నీడలో మమ్మల్ని, మా కుటుంబాల్ని కాచి దాచి కాపాడండి. మా పనుల్లో, ప్రయాణాల్లో మీరే మాకు తోడుగా ఉండండి దేవా. ఈ ప్రార్థనలో ఎంతమంది అయితే ఏకీభవిస్తున్నారో తండ్రి, నీకు వందనాలు. బిడ్డల జీవితాల్లో సమాధానం లేక, సంతోషము లేక అల్లాడిపోతున్న పరిస్థితులు దేవా జ్ఞాపకం చేసుకోండి. బిడ్డల్ని మీరు బలపరచండి దేవా. మీరు ఆలోచనకర్తగా ఆలోచన చెప్పండి. వారి జీవితాలను ప్రభా మీకు మహిమకరంగా నిలబెట్టండి తండ్రి. బలహీనంగా ఉన్న వారిని బలపరచండి, రోగులుగా ఉన్న వారిని స్వస్థపరచండి దేవా. గర్భఫలాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డలకు ప్రభా గర్భంలో ఏ దోషమున్నా, కీడు ఉన్నా కొట్టివేసి బలపరచండి. వివాహాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డలను ప్రభా జ్ఞాపకం చేసుకోండి. మంచి జీవిత భాగస్వాములను దయచేయండి. ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి దేవా. వారికి తగిన రీతిలో వారిని ఒక ఉపాధి కల్పించి ప్రభా ఆశీర్వదించండి. కుటుంబాల్లో క్షేమము, సంతోషము, సమాధానం దయచేయండి. ప్రతి అపవాది కాడి లయపరిచి మీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసుక్రీస్తు ప్రభు వారి ఘనమైన నామంలో అడిగి వేడుకుని ప్రార్థించి పొందుకుని ఉన్నాము తండ్రి. ఆమేన్.